కార్మికునిపై దాడిని ఖండిస్తూ జీఎం కార్యాలయం ముందు ధర్నా. మంచిర్యాల జిల్లా మందమర్రి ప్రాణహిత కాలనీలో కాశీపేట రెండవ గనిలో జనరల్ మజ్దూర్గా విధులు నిర్వహిస్తున్న పర్చకి రాము అనే సింగరేణి కార్మికుడిని మద్యం సేవించి ఉన్న అక్షయ్, ఇమ్రోజ్ అనే ఇద్దరు వ్యక్తులు అకారణంగా తనపై దాడి చేసి పక్క ఎముక వాచిపోయేలా చితకబాదారంటూ బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ క్రమంలో తిర్యానీలో నివాసం ఉంటున్న నేను సింగరేణి విస్తరణలో భూమిని కోల్పోయి 6 నెలల క్రితం ఉద్యోగరీత్యా ఇక్కడ పని చేస్తున్నానని, దాడి చేసిన వ్యక్తులు చితకబాదిన అనంతరం ఇక్కడ డ్యూటీ ఎలా చేస్తావు అంటూ నిన్ను బ్రతకనీయమని బెదిరింపులకు పాల్పడ్డారని, నాకు రక్షణ కావాలంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేసిన అనంతరం సహ ఉద్యోగులతో కలిసి మందమర్రి ఏరియా జీఎం కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి న్యాయం కావాలంటూ నినాదాలు చేశారు.
ఐక్యత! We want justice! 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 దౌర్జన్యం జరిగిన అక్రమ గిరిజనుల ఐక్యత! న్యాయం చేయాలి. We want justice! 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 గిరిజనుల ఐక్యత! గిరిజనుల ఐక్యత! గిరిజనుల ఐక్యత! We want justice! We want justice! మందమర్రిలో అక్రమంగా నివసిస్తున్న కార్మికేతర కార్మికులు వెంటనే ఖాళీ చేయించాలి. ఖాళీ చేయించాలి, ఖాళీ చేయించాలి. అక్రమంగా క్వార్టర్లను కబ్జా చేసిన కార్మికులు వెంటనే, అక్రమంగా మందమర్రిలో అక్రమంగా క్వార్టర్లను నిలుపుకున్న వ్యక్తులను వెంటనే ఖాళీ చేయాలి, ఖాళీ చేయాలి. We want justice! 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 నిన్న సిర్కే క్వార్టర్స్లో రాముపై జరిగిన దాడిని వెంటనే, వెంటనే, రాముపై జరిగిన దాడిని వెంటనే, రాముపై జరిగిన దాడిని వెంటనే. We want justice! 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 గిరిజనుల ఐక్యత! గిరిజనుల ఐక్యత! గిరిజనుల ఐక్యత!
రాత్రి మందమర్రి సిరికే ఏరియాలో జరిగిన దాడి అయితే ఏదైతే ఉందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి భూములు కోల్పోయి సింగరేణి సంస్థలో ఉపాధి పొందుతున్న రాము అనే వ్యక్తిని మరి అక్కడ సింగరేణి కార్మికేతర వ్యక్తులు తనపై దాడి చేయడం, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి అతను తన సోదరుని గురించి మరి డ్రాప్ చేయడానికి వెళ్తున్నప్పుడు ఈయన వస్తున్న దారిలో తాను వస్తున్నాడట. మరి వస్తున్నప్పుడు దారిలో ఎందుకు నిలబడ్డావు, నీకేం పని అని చెప్పడంతో, అయ్యా నేను తిర్యాణి నుంచి వచ్చాను, కొత్తగా వచ్చాను, నేను ఇక్కడనే ఉంటానంటే మరి తనపై దాడి చేయడం జరిగింది. ఎవర్రా నువ్వు, ఇక్కడికి వచ్చి రుబాబు చేస్తున్నావు, నీకేమవసరము, మీకందరికీ గొండలకు బాగా రుబాబు ఉన్నదని మరి చేస్తూ దాడి చేస్తూ అసభ్యంగా మరియు కులాన్ని దూషిస్తూ మరి తనని దూషించడం చాలా బాధాకరం. మరి ఇప్పుడిప్పుడే ప్రపంచంతో వాళ్లకు సమాచారం అందిస్తున్న వేళ మరి ఇలాంటి దాడులు జరగడం చాలా బాధాకరం. కాబట్టి ఇలాంటి దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాము. కాబట్టి జీఎం గారు దీన్ని దృష్టిలో ఉంచుకొని మరి రాము గారికి న్యాయం చేయగలరని కోరుచున్నాము.